గణేశుడికి ఇద్దరు భార్యలు ఉన్నారా? మన వినాయకుడికి ఒక పెళ్లి కాదు, రెండు పెళ్లిళ్ళు అయ్యాయన్న విషయం మీకు తెలుసా? వినాయకుడికి తులసీదేవి శాపం పెట్టింది అన్న విషయం తెలుసా? వినాయకుడికి ఎంతమంది పిల్లలు ఉన్నారో మీకు తెలుసా? ఆ ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడాల్సిన విషయం ఇది. వినాయకుడికి ఇరవై ఏళ్ల వయసు వచ్చాక ఈ పెళ్ళిళ్ళు, ఈ పిల్లలు మన వల్ల అయ్యే పని కాదు. భీష్ముడిలాగా మనం కూడా ఆ జన్మ బ్రహ్మచారిలా ఉండిపోదామని వినాయకుడు నిర్ణయించుకుంటారు. ఈ విషయం తెలియని శివపార్వతులు మన కుమారుడు కార్తికేయుడికి పెళ్లి అయిపోయింది, అలానే మన కుమార్తె అశోక సుందరికి కూడా పెళ్లి అయింది, ఇక మన వినాయకుడికి కూడా పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది అని అనుకుంటూ వినాయకుడితో పెళ్లి గురించి మాట్లాడాలి అని పిలిపిస్తారు. ఇక వినాయకుడు అక్కడికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి, చెప్పండి మాత, నన్ను ఎందుకు పిలిచారు అని అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి, గణేశ, నీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది, నీ మనసులో ఎవరి మీదైనా ఇష్టం ఉంటే చెప్పు, ఆ అమ్మాయితోనే వివాహం జరిపిస్తాను, లేదంటే మేమే మంచి అమ్మాయిని చూసి వివాహం చేస్తామంటారు. ఇక అప్పుడు వినాయకుడు, నన్ను క్షమించండి అమ్మా, నేను ఈ జన్మలో పెళ్లి చేసుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నాను, దయచేసి ఈ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకండి అని అనగా, పార్వతీదేవి ఎన్నో మాటలు చెప్పి ఎంత ప్రయత్నించినా వినాయకుడిని ఒప్పించలేకపోతుంది. వినాయకుడు ఇక నేను ధ్యానం చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పార్వతీదేవి బాధపడుతూ శివుడితో, ఏంటి స్వామి గణేశుడు ఇలా అంటున్నాడు, మన పుత్రుడి వివాహం మనం ఎప్పటికీ చూడలేమా అని బాధపడుతుంది. అప్పుడు శివుడు నవ్వుతూ, మన గణేశుడు ఆ జన్మ బ్రహ్మచారిలాగా ఉంటాడా, ఇది నేను నమ్మాలా అని నవ్వుతూ, సతీదేవి చనిపోయాక నేను కూడా ఇంకా ఎవరిని వివాహం చేసుకోకూడదు అని అనుకున్నాను, కానీ నా కోసం నువ్వు వచ్చావు కదా పార్వతి, అలానే మన గణేశుడి కోసం కూడా ఎవరో ఒకరు వస్తారు, లేదా ఇద్దరు వస్తారో చెప్పలేమని నవ్వుతూ పార్వతితో అంటారు. ఇక పార్వతీదేవి, మీరు అలా అనకండి స్వామి, ఇప్పుడు నన్ను ఎందుకు అలా ఆట పట్టిస్తున్నారు అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వినాయకుడు భూమి మీద ఒక దట్టమైన అడవిలో కూర్చొని ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అంటూ తపస్సు చేస్తారు. ఇక అదే సమయంలో అటువైపుగా తులసీదేవి అడవి పువ్వుల కోసం వెళ్తూ ఉంటుంది. ఇక తులసీదేవి గణేశుడిని చూడగానే ఒక్కసారిగా ప్రేమలో పడిపోతుంది. నేను పెళ్లి చేసుకుంటే ఈ స్వామినే చేసుకోవాలి అని మనసులో అనుకుంటుంది. ఇక తులసీదేవి సిగ్గుపడుతూ గణేశుడిని ఎంత పిలిచినా గణేశుడు ధ్యానం నుండి బయటికి రాడు. ఆమె గాజులతో విపరీతమైన శబ్దాలు చేయగా ఆ శబ్దాలకి గణేశుడు ధ్యానం నుండి బయటికి వస్తాడు. గణేశుడికి చాలా కోపం వస్తుంది. ఎందుకు అమ్మాయి నన్ను ఇంతలా విసిగిస్తున్నావు? నేను ధ్యానం చేస్తున్నానని తెలిసి కూడా ఎందుకు నా ధ్యానానికి భంగం కలిగించావు?
నేను నిన్ను శపిస్తాను అని భయం కూడా లేదా నీకు? ఎందుకు నవ్వుతూ నన్నే చూస్తున్నావు అని కోపంతో తులసీదేవితో అంటాడు. ఇక దేవి సిగ్గుపడుతూ గణేశుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నన్ను క్షమించండి స్వామి, నేను ధర్మధ్వజుడు కుమార్తెను, నా పేరు తులసి. మిమ్మల్ని చూడగానే ప్రేమలో పడిపోయాను. మీతో మాట్లాడాలి అనిపించింది. అందుకే మీ ధ్యానానికి భంగం కలిగించాను. నాకు పెళ్లి వయసు వచ్చింది, నాకు తగిన వరుడు మీరే అని అనిపించింది. నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను అని సిగ్గుపడుతూ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వినాయకుడు ఆశ్చర్యపోతాడు. ఈ తులసీదేవి చూస్తే ఎంతో అందంగా ఉంది కదా, ఈమె నన్ను ఎందుకు వివాహం చేసుకోవాలి అనుకుంటుంది అని ఆలోచనలో పడి, లేదు అమ్మాయి, నేను ఈ జన్మకి ఆ జన్మ బ్రహ్మచారిలాగా ఉండాలి అని అనుకుంటున్నాను. నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేను దేవి, నన్ను క్షమించండి అని తులసీదేవితో అంటాడు. ఇక ఆ మాట వినగానే ఆమెకు ఎంతో బాధ వేస్తుంది. ఆమె మనసు విరిగిపోయినట్లు అయిపోతుంది. కళ్ళలో నుండి నీరు ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆమె దుఃఖంతో గట్టిగా ఏడుస్తూ కోపంతో, మీరు నన్ను వద్దు అనుకుంటున్నారా? మీకు బ్రహ్మచారిలాగా ఉండాలి అనుకుంటున్నారు కదా? మీకు ఒకటి కాదు రెండు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇద్దరి భార్యల మధ్య మీరు బ్రతకాలి అని శపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వినాయకుడు, ఇదేందయ్యా ఇది మూషిక చూశావా? ఆమెనే వచ్చి ఆమెనే ప్రేమలో పడి ఆమె నేను నా ధ్యానం భంగం చేసి ఆమెనే నన్ను వివాహం చేసుకోవాలి అని చెప్పి ఇక చివరికి ఆమె నన్ను శపించి వెళ్ళిపోయింది. ఈ ఆడవాళ్ళని మనం అస్సలు అర్థం చేసుకోలేం. అందుకే నేను వివాహం చేసుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నాను మూషిక అని అంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. దేవుళ్ళెవరూ కొత్తగా వివాహం చేసుకుని కూడా వారు కైలాసానికి వచ్చి శివపార్వతుల దర్శనం చేసుకుంటారు. వాళ్ళందరినీ గణేశుడు చూస్తూ ఉండేవాడు. అలా ఎంతోమందిని చూసి చూసి గణేశుడికి కూడా మెల్లగా వివాహం చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ గణేశుడు విచిత్రమైన రూపం చూసి ఏ దేవుడు కూడా తమ కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి ముందుకు రారు. ఇక గణేశుడు ఏ అమ్మాయితోనైనా మాట్లాడడానికి వెళ్ళినా వారు కూడా గణేశుడు రూపాన్ని చూసి భయపడిపోయేవాళ్ళు. అప్పుడు గణేశుడు, ఏంటి మూషిక ఇది, ఇక్క పెళ్ళి వద్దురా అన్నప్పుడేమో ప్రతి ఒక్కరూ మీద మీద పడ్డారు. ఇప్పుడు నాకు పెళ్ళి కావాలిరా బాబోయ్ అంటున్నా ఒక్కరు కూడా నా దగ్గరికి రావడం లేదే అని బాధపడతాడు. కొంతకాలానికి ఆ బాధ కాస్త కోపంగా మారుతుంది. ఇక గణేశుడు ఒక పథకం వేస్తాడు. మూషిక, ఈ రోజు నుండి ఈ దేవలోకంలో కొత్తగా ఎవరు పెళ్లి చేసుకోవాలా అని అనుకున్నా కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు మనం చెడగొట్టాలి అని పథకం వేస్తాడు. అప్పటి నుంచి దేవలోకంలో ఎవరు వివాహం జరిగినా కూడా మూషికుడు అక్కడికి వెళ్ళి ఆ పెళ్ళిళ్ళలో గుంతలు తవ్వుతూ ఆ పెళ్లి మండపాలను కూల్చేసేవాడు. అలా అప్పటి నుంచి దేవలోకంలో ఒక్క పెళ్లి కూడా అవ్వదు. ఇక అప్పుడు దేవతలందరూ కూడా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్యలు చెబుతారు.
ఇక బ్రహ్మ నవ్వుతూ, ఈ గణేశుడు భలే చిలిపి పనులు చేస్తూ ఉంటాడే, ఇలాంటి వాడే నాకు అల్లుడు కావాలి అని ఆయన తపోశక్తితో ఇద్దరు అమ్మాయిలను సృష్టిస్తాడు. వారి పేర్లు రిద్ధి మరియు సిద్ధి అని నామకరణం చేస్తాడు. వారిద్దరూ ఎంతో అందంగా ఉంటారు. వారికి గణేశుడి గురించి చెప్తుంటే వారిద్దరూ కూడా గణేశుడితో ప్రేమలో పడిపోతారు. ఇక బ్రహ్మదేవుడు వాళ్ళిద్దరినీ కూడా తీసుకువెళ్ళి సంబంధం మాట్లాడడానికి కైలాసానికి వెళ్తారు. ఆ సమయంలో గణేశుడు పెళ్లిళ్ళు ఎలా చెడగొట్టాలి అని మూషికుడితో మాట్లాడుతూ ఉంటారు. ఇక దూరంగా వస్తున్న రిద్ధి మరియు సిద్ధిని గణేశుడు చూసి, ఆహా ఏమి అందం, ఎంత అందంగా ఉన్నారు వీళ్ళిద్దరూ అనుకొని ఎవరు ఈ కన్యలు అనుకుంటూ వారిని చూసి మైమర్చిపోతాడు. అలా బ్రహ్మ రిద్ధి మరియు సిద్ధిని శివ పార్వతుల దగ్గరికి పిలుచుకుని వెళ్ళి ఇలా అంటాడు, దేవి పార్వతి, వీళ్ళిద్దరూ నా కుమార్తెలు. వీళ్ళకి గణేశుడు అంటే చాలా ఇష్టం. ఇద్దరూ గణేశుడిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అందుకే నేను పెళ్లి సంబంధం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను అని అంటారు. ఇక ఆ మాట వినగానే పార్వతీదేవి నవ్వుతూ ఆనందంతో, మా గణేశుడు ఆ జన్మ బ్రహ్మచారిలాగా ఉండాలి అని అనుకుంటున్నాడే, మరి ఇప్పుడు ఎలా అబ్బా, వీళ్ళేమో ఎంతో అందంగా ఉన్నారు, ఆ విషయం గణేశుడికి తెలిస్తే అస్సలు ఊరుకోడు అని అంటుంది. ఇక గణేశుడు ఇది వింటూ, అయ్యో అమ్మా, నా కొంప ముంచేలాగా ఉంది అని వెంటనే అక్కడికి వెళ్తాడు. అప్పుడు రిద్ధి మరియు సిద్ధి గణేశుణ్ణి చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడిపోతారు. గణేశుడు కూడా వాళ్ళని దగ్గరగా చూసి ఇంకా ఎక్కువగా ప్రేమలో పడిపోతారు. ఇక గణేశుడు, అమ్మా నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, కానీ ఇక నువ్వు బాధపడ్డం నాకు ఇష్టం లేదు, నేను నీ బాధని అస్సలు చూడలేనమ్మా, సరేలే నీకోసం నేను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఇక పార్వతీదేవి మనసులో నవ్వుకుంటూ, సరేలే నాయనా, నా కోసమే చేసుకో అంటుంది. ఇక గణేశుడు, కానీ నాకు ఒక షరతు ఉంది, నేను అడిగే ప్రశ్నలకి వీళ్ళిద్దరూ సమాధానం చెబితేనే వీళ్ళని నేను వివాహం చేసుకుంటాను అని అంటాడు. ఇక బ్రహ్మ, సరే గణేశ, నా కుమార్తెలకు నా అంత జ్ఞానముంది, నీకు ఇష్టం వచ్చిన ప్రశ్నలు అడుగు అంటాడు. ఇక గణేశుడు రిద్ధి మరియు సిద్ధి, మీరు వెళ్ళి ఇక్కడ ఏదైతే అత్యంత గొప్ప స్థలం అనిపిస్తుందో అక్కడికి వెళ్ళి కూర్చోండి అని అంటాడు. ఇక వెళ్ళి శివపార్వతుల కాళ్ల వద్ద కూర్చుంటారు. అది చూసి గణేశుడికి మనసు కరిగిపోతుంది. ఇప్పుడు నేను చాలా ప్రశ్నలు వేస్తాను, కానీ ప్రతి ప్రశ్నకి సమాధానం ఒక్కటే ఉంటుంది, చెప్పండి చూద్దామని. మొదటి ప్రశ్న, పరబ్రహ్మ కన్నా గొప్పవారు ఎవరు? రెండో ప్రశ్న, పాపం కన్నా చెడ్డది ఏది? మూడో ప్రశ్న, పేదవాడి దగ్గర ఏముంటుంది? నాలుగో ప్రశ్న, భక్తుడు భగవంతుడికి సేవ చేసుకోవడం కంటే గొప్ప భాగ్యం ఏముంటుంది? ఐదో ప్రశ్న, భగవంతుడు భక్తుడి దగ్గర నుండి ఏమి ఆశిస్తాడు?
నేను అడిగిన ఈ ఐదు ప్రశ్నలకు జవాబు ఒక్కటే, అది ఏంటో మీరు చెబితే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు మూషికుడు, ఇన్ని వేరువేరు ప్రశ్నలకి జవాబు ఒక్కటే ఎలా అవుతుంది స్వామి, నాకైతే అర్థం అవ్వట్లేదు అని అంటాడు. కానీ రిద్ధి మరియు సిద్ధి మాత్రం నవ్వుతూ, పరబ్రహ్మ కన్నా గొప్పది ఏదీ లేదు, పాపం కన్నా చెడ్డది ఏదీ లేదు, పేదవాడి దగ్గర ఏదీ ఉండదు, భగవంతుడు భక్తుడి దగ్గర నుండి ఏదీ ఆశించడు, మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా జవాబు ఇదే అని సమాధానం చెబుతారు. అది విని గణేశుడికి వారి మీద ప్రేమ మరియు గౌరవం పెరుగుతుంది. ఇక అలా గణేశుడికి తులసీదేవి శాపం పెట్టినట్లే బ్రహ్మదేవుడి కుమార్తెలైన రిద్ధి మరియు సిద్ధిలతో వివాహం జరుగుతుంది. ఆ వివాహం అనేది ఎంతో ఘనంగా ఉంటుంది. మొత్తం దేవతలందరూ ఆ వివాహానికి వస్తారు. కొంతమంది వివాహం చూడ్డానికి వస్తే ఇంకొంతమంది హమ్మయ్య ఇకనైనా మనకి ఏ ప్రమాదం లేకుండా వివాహం చేసుకోవచ్చు అని చూడడానికి వస్తారు. ఇక శివపార్వతులు ఇద్దరూ కూడా ఆ పెళ్లిలో ఆనందంతో నాట్యం చేస్తారు. బ్రహ్మచారిలాగా ఉంటాడు అని బాధపడుతున్న వారికి గణేశుడు పెళ్లి చేసి ఎంతో ఆనందం వస్తుంది. అబ్బా, మన గణేశుడు వివాహం మామూలుగా ఉండదు. అలా కొన్ని సంవత్సరాలకి గణేశుడికి మరియు లవ్ అనే ఇద్దరు కుమారులు కలుగుతారు. అలా మన గణేశుడికి రెండు పెళ్లిలు అయ్యి ఇద్దరు కుమారులు కూడా జన్మిస్తారు. ఈ గణేష్ చతుర్థికి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలు ఎంతో ఉపయోగపడతాయి. అందరూ ఈ వీడియో చూసి అందరికీ కూడా తెలియజేసినట్లయితే ఆ గణేషుడి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః. జై గణేష.